యువతకు రెండు నెలల్లో ఆరు వేల కోట్లు. ఇక మొత్తం కోటీశ్వర్లు అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు మహిళలు ఎట్లా కోటీశ్వర్లు అయిపోయినా యువత కూడా కోటీశ్వర్లు అయిపోయింది, యువత కూడా కోటీశ్వర్లు అయిపోయింది. నేను మళ్ళీ ఒక డిమాండ్ పెడుతున్నా దీని మీద. ఈ ఈ సోది ముచ్చట కాదు కానీ వీళ్ళది దళిత బంధు రాలే. దళిత బంధు కోసం ఇప్పటికే ఎమ్మెల్యేలకు ఒక్కొక్క దళితుడు రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఇచ్చి ఆగమైపోయింది. ఈ ఆరు లక్షలు అంటాను కదా, ఇందులోకి వెళ్ళి మూడు లక్ష ఆరు వేల కోట్లు అంటాను కదా, మూడు వేల కోట్లు పక్కకు తీసి దళిత యువతకు చెప్పుల షాపులు పెట్టియండి, చెప్పుల కంపెనీలు పెట్టియండి. ఎందుకంటే ఆల్రెడీ దళిత బంధు పేరుతోటి ఎమ్మెల్యేలు వాళ్ళ దగ్గర కమిషన్లు దొబ్బిండ్లు, కమిషన్లు దొబ్బి ఆ దళిత బంధు ఇప్పించలేకపోయింది. అదొకటి జరిగింది. ఇప్పుడు మీరు ఈ కొత్త వేషం కడతాను, యువతకు ఆరు రెండు నెలల్లో ఆరు వేల కోట్లు అంటాను. ఎంతమందికి ఇస్తారట ఇది? ఐదు లక్షల మందికి ఇస్తానని చెప్పిండ్రు మొన్న. ఐదు లక్షల మంది యువతకు ఆరు వేల కోట్లు పంచుతామంటాను. ఏ ప్రాధిక ప్రతిపాదికన పంచుతామనేది మాత్రం చెప్తలేరు. వాళ్ళకి ఏమైనా చికెన్ షాపులు పెట్టిస్తారా, మటన్ షాపులు పెట్టిస్తాన్లా, లేకపోతే ఇంకేమైనా పరిశ్రమలు పెట్టిస్తాన్లా? దీంట్లో గంపగుత్తగా ఆరు వేల కోట్లు ఎవరికి ఇస్తారు? బీసీ ఇప్పుడు ఈ ఆరు వేల కోట్లు వాళ్ళు ఏమన్నారు? నలభై రెండు పర్సెంటు వ్యాపారంలో కూడా అన్నారు కదా. ఈ యువతకు ఈ ఆరు వేల కోట్లు ఇస్తానంటే ఇది వ్యాపారం చేసుకోవడానికే కదా. దీంట్లో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు పోతుంది ఆరు వేల కోట్లలో. ఆరు వేల కోట్లలో సగం ఎంత? మూడు వేల కోట్లు. మూడు వేల కోట్లకి కొంచెం కలిపితే నాలుగు వేల కోట్లు. నా అంటే మూడు వేల ఐదు వందల కోట్లు బీసీలకు పోవాలనుకుందాం, పదిహేను వందల కోట్లు ఎస్సీలకు పోవాలనుకుందాం. ఇక మిగతా ఎస్టీలకు, మిగతా ఇక మామూలుగా ఎంత ఉంటుందో అంత. ఈ ప్రకారం పంచాలి. మరి ఈ ఆరు వేల కోట్లను కూడా మీరు గంపగుత్తగా పంచకుండా సగం ఇలా సగానికి కొంచెం ఐదు వందల కోట్లు కలిపి మూడు వేల ఐదు వందల కోట్లేమో బీసీలకి ఇవ్వాలి, బీసీ యువతకి ఇవ్వాలి. ఇవి లెక్కలే కదా. పదిహేను వందల కోట్లేమో ఎస్సీలకి ఇవ్వాలి, ఇది లెక్కనే కదా. ఏడు వేల కోట్లేమో ఎస్టీలకి ఇవ్వాలి. మరి ప్రతి మీరు అన్ని పంచుతానంటేనే సమాన పద్ధతిలో పంచాలి. మీరు అన్నిటికీ అన్నారు కదా, ఇది ఇక్కడ రాసుకొచ్చిండ్రుగా మీరు ఆల్రెడీ బిజినెస్లో కూడా అని రాసుకొచ్చిండ్రు కదా. రిజర్వేషన్ల పెంపు ఎట్లా సాధ్యం కాదు చూద్దామని అన్నారు. ఇలా నమస్తే తెలంగాణలో రాసుకొచ్చిండ్రు కదా. కాంట్రాక్టర్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం. ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా ఒక వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చిందనుకో, ఆ వెయ్యి కోట్ల ప్రాజెక్టులో కూడా మనకు వాటా ఉంటుంది.
నలభై రెండు శాతం ఆ కాంట్రాక్టులు ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలంట. కాబట్టి ఆరు వేల కోట్లకు సంబంధించి కూడా బీసీ యువతకు ఎంత ఇస్తాను, ఎస్సీ యువతకు ఎంత ఇస్తాను, ఎస్టీ యువతకు ఎంత ఇస్తాను, లేదా గంపగుత్తన కలిపి మళ్ళీ అందరిని ఆగం చేసే అవకాశం ఉంటుందా అది. కాబట్టి దళిత బంధు ఇవ్వకుండా దళిత బంధు నిధులనే యువ వికాసం పేరుతోటి ఆరు వేల కోట్లు ఇస్తున్నాం అన్నట్టు నమ్మబలుకుతాడు. యువతకు రెండు నెలల్లో అంటే ఇది మార్చి, ఏప్రిల్, మే, మే లాస్ట్కి అయిపోయినా జూన్ వరకు ఇస్తారా లేదా చూద్దాం. అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అప్పుడు జూన్ వరకు ఇది ఇస్తారా లేదా. నేను పోజులు మాత్రం మంచిగా కొడతాను, ఇవన్నీ నిలబెట్టి పోజులు. అవును కాదా, వీళ్ళిద్దరు యువకులానే యువ వికాసం దానికి వీళ్ళ పోటలు పెట్టిండ్రు. రాజీవ్ గాంధీ యువకుడానే, సచ్చి ఏ స్వర్గాన్ని ఉన్నాడో రాజీవ్ గాంధీ యువకుడు అయిపోయినా. ఇప్పుడు రాజీవ్ గాంధీ యువ వికాసమా, రాహుల్ గాంధీ యువ వికాసం అన్న ఓ అర్థం ఉండు. రాజీవ్ గాంధీ యువకుడు అయిపోయిండట, రాజీవ్ గాంధీ యువ వికాసంతో ఇప్పుడు కోటీశ్వరం చేస్తారట యువతను.